హాయ్ అండి, నేను kitchen tips అయితే చెప్తాను చూడండి, చాలా చెప్తాను. ఇదైతే నాప్కిన్ బాల్స్ ఉంటాయి కదా, ఇవి బాత్రూమ్ అయితే ఎన్నిసార్లు కడిగినా కూడా స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. మనం బాత్రూమ్కి వెళ్ళి వచ్చేటప్పుడు అంతానా ఈ రోజు కడిగినా కూడా స్మెల్ వస్తూ ఉంటుంది. అలా రాకూడదంటే చూడండి, ఈ నాప్కిన్ బాల్స్ అని తీసుకొనేసి రెండు తీసుకొని దీన్ని అయితే అంతా బాగా ఇట్లా నున్నుకు చేసుకొనేసేయాల. బాగా పౌడర్ చేసేసుకొనేసి దంచుకొనేస్తే ఇదంతా ఒక గిన్నెలాకైతే వేసేసుకొనాల. చూడండి, ఒక గిన్నెలో వేసేసుకొనేసి ఇప్పుడు బాగా స్మెల్లే రాకుండా అనేది దీన్ని అయితే మనం తయారు చేసుకుందాము. నీళ్ళు పోసేసుకుందాం దాంట్లోకి, ఆ పౌడర్లకి. మనం కనుక రోజు ఇట్లా చేసి పెట్టుకొనేస్తే రోజు మనం వాష్రూమ్కి వెళ్ళి వచ్చేటప్పుడు క్లీన్ చేసే పని ఉండేది. రోజు దీన్ని అయితే వేస్తే చాలు. ఇది చూడండి, ఫ్లోర్ క్లీనర్ ఉంటుంది కదా, ఇదైతే లేజర్లో దీన్ని కూడా ఒక మూత అనేది వేసేద్దాము. వెనిగరు, వైట్ వెనిగర్, ఇది వెనిగర్ అది కూడా ఒక స్పూన్ అంతా వేసేసుకుందాము. తర్వాత వచ్చి కంపట్టు ఒక స్పూన్ అంతా వేసేసి బాగా అంతా ఇప్పుడైతే మిక్స్ చేసుకున్నలా మంచి స్మెల్ అనేది వస్తుంది. మనం ఇది వాష్రూమ్లో వేసినా కూడా, వేసి వచ్చి తర్వాత పోయి చూసినా కూడా స్మెల్ అనేది బాగా మంచిగా వస్తూ ఉంటుంది. ఇదైతే వాటర్ can అయితే తీసుకోనల్లా, దీనికి మూతకైతే ఒకటి హోల్ అనేది పెట్టుకోనల్లా, దీంట్లోకి పోసేయాలంతానా. చూడండి, బాటిల్లో పోసేసుకొని స్టాక్ చేసి పెట్టుకొనేసి మనం రోజు ఇట్లా వేస్తూ ఉంటే మనం ఎప్పుడు పోయేస్తామో అప్పుడంతా అట్లా వాష్రూమ్లో కనుక మనం వేస్తూ ఉంటే చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. చూసారు కదా, మనం ఎంత క్లీన్గా పెట్టుకున్నా కూడా స్మెల్ వచ్చేస్తూనే ఉంటుంది. అలా కాకుండా ఇది ఇట్లా చేసేస్తే మనము బాగా మంచి స్మెల్ వస్తుంది. చూడండి, ఇక్కడ కూడా అంతే, ఇది అంతే. ఈ టైల్స్కి అంతా ఇట్లా వేసేస్తా ఉంటే స్నానం అయిపోయిన తర్వాత మనం వచ్చేటప్పుడు అంతా ఇది కనుక వేసేస్తా అంటే మనకి చాలా బాగా పనిచేస్తుంది. ఈ కొళాయి వచ్చేసి నీళ్ళు అయితే చిన్నగా వచ్చేస్తూ ఉన్నాయి. దీన్ని అయితే క్లీన్ చేయాలంటే చూడండి, ఇదైతే ఇట్లా ట్యాప్ అయితే ఇప్పేసేయాల. ఇది ఇప్పేస్తే దాని కింద జాలరీ ఎలాగ ఉంటుంది, దాంతో అయితే తీసేయాలి. చూడండి, ఉప్పు అయితే కట్టేసింది, అంతా ఉప్పు అంతా దాంట్లోకి వచ్చి చేరుకొనేసింది, అడ్డం పడేసి నీళ్ళు రాకుండా అయిపోతా ఉండే, చిన్నగా వస్తుండే నీళ్ళు. హార్పిక్ ఉంటుంది కదా, హార్పిక్ అయితే తీసుకొనేసి ఈ కుళాయిలకైతే మనం ఇట్లా క్లీన్ చేసేస్తే వేస్తే అంతా బాగా ఉప్పు అనేది తొందరగా వెళ్ళిపోతుంది. నీళ్ళు బాగా ఆ ఓళ్ళు అనేది మూసుకుపోయి ఉంటాయి కదా, ఈ ఓలర్ అయితే బాగా అంతా ఇట్లా అంతా కరిగిపోతుంది. ఒక బ్రష్ తీసుకొనేసి ఆ బ్రష్ని బాగా అంతా తిక్కేస్తే ఇది బాగా అయిపోతుంది. చూడండి, ఇట్లా అంతా ఇదంతా తిక్కేస్తే బాగా అంతా పోతుంది. టచ్ చేసి చూడండి మీరు కూడా, లేదంటే నీళ్ళు అయితే చిన్నగా వచ్చేస్తూ ఉంటాయి ఉప్పు అంతా అడ్డం పడేసి. ఇది క్లీన్ చేసి ఇట్లా పెట్టేసుకొనల్లా.
ఈ కొలాయికి ఫిట్ చేసి తర్వాత నీళ్ళు చూడండి బాగా వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగా అయితే వచ్చేస్తాయి, ఫాస్ట్గా వస్తాయి. ఇంతసేపు అయితే చిన్నగా వచ్చేవి. నెక్స్ట్ టిప్పు, ఇదైతే వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వేస్ట్ అయిపోయి ఉంటాయి, అవి పడేయకోకుండా వేస్ట్ అయింది అన్నీ చచ్చిపోయింటాయి కదా దాంట్లో, అవైతే తీసుకొనేసి పడేయకుండా మనము బాగా ఇట్లా దంచుకొనేసేయాల. దంచేస్తే ఇంట్లో బల్లులు అనేది వస్తూ ఉంటాయి కదా, ఆ బల్లులు రాకోకుండా ఇదైతే ఒక గిన్నెలో అయితే వేసేసుకున్నాలో వెనిగర్ ఉంటుంది కదా, వెనిగర్ దాంట్లోకి ఒక బెట్టు వెనిగర్ అనేది వేసేసుకోనాల. వేసి బాగా అంతా నీట్గా రెండు మిక్స్ చేసేయాల. బాగా కలిపేస్తే చూడండి ఇదైతే బాగా కలిపేసేయాల. బాగా కలిపేస్తే ఆ స్మెల్కి అనేది రాకుండా అయిపోతాయి. ఎక్కడ బల్లులు అయితే కనిపిస్తాయి అక్కడైతే పెట్టేసేయాల మనము, అవైతే రాకుండా అయిపోతూ ఉంటాయి. ట్రై చేసి చూడండి. మిరపకాయలు ఉంటాయి కదా, ఈ మిరపకాయలు అయితే తోటాలు చూడండి, తోటాల దగ్గర ఇట్లయితే కుళ్ళిపోతూ ఉంటాయి. ఈ తోటాలు అనేది తీసేయాల. మనం బయట ఇంకా తీసుకొచ్చే తోటాలు తీసేసి వీటిలంతా నీట్గా పెట్టుకోనాలంటే, లేదంటే తోటాలు అట్లే ఉంటే కుళ్ళిపోతూ ఉంటాయి. ఇవి నీళ్ళు అయితే బాగా వాష్ చేసేయాలి. ఇవి బయట ఇంకా తీసుకొచ్చేదని తోటాలు తీసేసి ఇట్లా కడిగేసి నీట్గా నీళ్ళలో బయట పౌడర్ అంతా వేసేసి ఉంటారు కదా, దానికోసమే ఇదంతా నీట్గా కడిగేసేయాల. కడిగి ఒక క్లాత్ తీసుకొనలా, ఆ నీళ్ళంతా చెల్లిపోసి కాటన్ క్లాత్ తీసుకొనేసేసి దానిపైన అంతా బాగా తేమ అంతా తుడిచేయాలి. తేమ లేకుండా చూసుకున్నారు, లేదంటే కుళ్ళిపోతాయి ఇవి. ఇట్లంతా తుడిచిపెట్టేసేయాల. ఇట్లాంటిది ఒకటి ప్లాస్టిక్ది బాక్స్ ఉంటుంది కదా, మనం ఏటివైనా తీసుకొస్తా ఉంటాం బేకరీ నుంచి, అట్లంతా ఇట్లాంటివి వచ్చింటాయి. టిష్యూ పేపర్ వేసేయాల కిందికి, దానిలో టిష్యూ పేపర్ వేసేసి ఒకటి అడుగునకేసి మిరకాయలు వేసేయాల, దానిపైన ఒక టిష్యూ పేపర్ వేసేయాల. టిష్యూ పేపర్ కప్పేసి కింద పైన వేసేసి మధ్యలో మిరకాయలు అనేది వేసేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు వస్తాయి, బాగుంటాయి కుళ్ళిపోకుండా. చూడండి ఇంతేనండి. నెక్స్ట్ టిప్పు, మనకైతే ఇంట్లో ఫ్రిడ్జ్ ఎంత క్లీన్ చేసినా కూడా స్మెల్ అనేది వస్తూ ఉంటుంది, ఏం చేసినా కూడా. దానికోసము ప్లాస్టిక్ ఒకటి బాక్స్ అయితే తీసుకున్నా, దాంట్లో రాళ్ళు ఉప్పు ఉంటుంది కదా, ఆ రాళ్ళు ఉప్పు వేసేసుకొని దాంట్లోకి నిమ్మకాయ తీసుకొని ఉప్పులు కోసేసేయాలి. దాంట్లోకి కట్ చేసుకొనేసి ఉప్పులు స్టీల్ గిన్నెలు అనేది పెట్టుకో, స్టీల్ గిన్నెలో ఉప్పేసి పెడితే అంత వెళ్ళిపోతుంది, కిలుము వచ్చేసి అంత హోల్స్ పడిపోయి వెళ్ళిపోతుంది. దానికి మనము ప్లాస్టిక్ దాంట్లోనే పెట్టుకోనాలా. కాఫీ పొడి ఉంటుంది కదా, కాఫీ పొడి తీసుకొనేసి వీటికి నిమ్మప్పులకి అయితే కాఫీ పొడి వేసేసేయాల. స్మెల్ అనేది రాదు, అసలు మంచి స్మెల్ వస్తుంది. బాగా కాఫీ పొడి స్మెల్ అంతా ఈ బ్యాడ్ స్మెల్ అంతా తీసుకొనేస్తుంది, మనకి బాగుంటుంది. ఇది ఇట్లా అంతా అయిపోయినట్లు ఒక వారానికి ఒకసారి ఇట్లా చేంజ్ చేసేస్తా అంటే మనము చాలా మంచిగా ఉంటుంది. లేదంటే ఫ్రిడ్జ్ మూసింటాం కదా, అవన్నీ పెట్టేస్తాం, పెరుగు అంతా స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. పెరుగు, పాలు అన్నీ, పూలు ఇట్లాంటివన్నీ పెట్టేస్తా ఉంటాం, స్మెల్ వస్తుంది. ఇట్లా చేసి పెట్టేస్తే ఫ్రిడ్జ్ మంచి స్మెల్ అనేది వస్తుంది, బ్యాడ్ స్మెల్ రాకుండా. ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్పు, మనకి ఎట్లా తొగ్గు అనేది వస్తూ ఉంటుంది, ఎక్కువ తొగ్గు వచ్చేస్తూ ఉంటుంది. శీతాకాలం కదా, వర్షాకాలం ఇప్పుడు గొంతంతా నసనస అనేసి తొగ్గు వచ్చేది, అట్లంతా శీతము అట్లంతా అయిపోయి ఉంటుంది. ఎట్లా తొగ్గైనా కూడా పోవాలంటే చూడండి, తమలపాకు తీసుకొనేసి అది నీట్గా కడుక్కొనల్లా. ఒకటి తులసాకు తీసుకొనాలి, అది కూడా నీట్గా కడిగేసేయాల. ముక్కలు అనేది అవి చూడండి, ఆకులాకులు కడిగేసి ఆకులాకులు పీకి పెట్టేసుకొనల్లా. పుదీనా ఉంటుంది కదా, పుదీనా కూడా అంతే, కొద్దిగా పుదీనా తీసేసుకొని ఈ పుదీనాను కడిగేసి నీట్గా దాంట్లోకి వేసేసుకొనాల తమలపాకులకి. ఎట్లాంటి తొగ్గైనా కూడా వెళ్ళిపోతుంది. మనం ఇట్లా రోజు ఇట్లా చేసినామంటే. మిరియాలు రెండు ఆ తమలపాకులకే వేసేయాల మిరియాలు కూడా. తేనె ఉంటుంది కదా, తేనె దాంట్లోకంతా వేసేసి బాగా మిక్స్ చేసేయాల. ఈ తేనె మిక్స్ చేసి దాంట్లోకి తేనె కనుక వేసేసి మిక్స్ చేసి మనము బాగా నోట్లో పెట్టుకొని నములుకుంటా ఉంటే లవంగం ఉంటుంది కదా, లాస్ట్లో ఇది పాన్ కడతారు కదా, అట్లా కట్టేసేలా. ఇది చిన్నగా ఉంది ఆకు, మా చెట్లో ఇంకా చిన్నగా కాస్తా ఉన్నాయి. తమలపాకు చెట్టు పెట్టినాం కదా, దాంట్లో చిన్నగా అయితే కాసింది. ఇంక బయట తెచ్చేది ఎప్పుడు అని చెప్పేసి ఇంట్లో అదే నేను తీసుకొని ఇట్లయితే చేస్తాను. ఇదైతే ఇట్లా చుట్టేసిడిసి లవంగం ఉంటుంది కదా, పువ్వు వచ్చిండేది, ఆ లవంగము దాన్ని కుచ్చేయాల. ఇదంతా తీసుకొనేసి నోట్లో పెట్టేసుకొని మనము రోజు ఇట్లా తింటా ఉంటే దగ్గు అనేది వెళ్ళిపోతూ ఉంటుంది, గొంతు నసనస అనేది లేకుండా అయిపోతుంది. మీరే ట్రై చేసి చూడండి, తెలుస్తుంది. చూసారు కదా, ఇంతేనండి. నెక్స్ట్ టిప్పు, ఇవి వర్షాకాలం వస్తూ ఉంటుంది, మ్యాట్లు అంతా గలీజ్ అయిపోతూ ఉంటుంది, బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా రాకూడదంటే బకెట్లో వేడి నీళ్ళు తీసుకొనల్లా. వేడి నీళ్ళు తీసేసుకొనేసి నిమ్మకాయ కట్ చేసుకొని ఒక నిమ్మకాయ అంతా పిండేసేయాలి. దాంట్లోకి రాళ్ళుప్పు ఉంటుంది కదా, రాళ్ళుప్పు కూడా వేసే, మనకి ఎంత కావాలో అంత రాళ్ళుప్పు కూడా వేసేయాల. సర్పు కొద్దిగా, ఏ సర్పు అయినా పర్వాలేదు, ఆ సర్పు కొద్దిగా వేసేసుకొనేసి మీకు ఎంత కావాలో అంత వేసేసి బాగా అంతా మిక్స్ చేసుకోవాలి. ఈ నీళ్ళు అయితే వేడి నీళ్ళు కాలుతున్నాయి, అందుకే ఈ కెట్టుతో అయితే మిక్స్ చేస్తాను. బాగా కాలుతున్నాయి నీళ్ళు, కెట్టుతో అయితే మిక్స్ చేస్తాను కాలేదానికే. ఇది ఉంటాయి కదా మ్యాట్లు, దీంట్లో నానబెట్టేస్తే బ్యాడ్ స్మెల్ అనేది రాదు, మంచి స్మెల్ వచ్చేస్తే. మన వాషింగ్ మిషన్లకి అంతా అట్లే వేయకూడదు, అట్లే వేసినాం అనుకో వాషింగ్ మిషన్లు అంతా పాడవుతాయి. ఇట్లా మన్ను అంతా ఉంటుంది కదా, అట్లా చేరుకొని పాడవుతాయి. ఇట్లయితే నానబెట్టేసి మనము ఉతకన్నా ఉతికేయచ్చు, లేదంటే మిషన్కైనా వేసేసుకోవచ్చు. దీంట్లోనే మురికి మట్టి అంతా దీంట్లోకి వచ్చేస్తుంది, అంతా బకెట్లోకైనా. చూసారు కదా, ఒక గంట సేపు అర్ధ గంట సేపు ఇట్లా నానబెట్టమంటే, లేదంటే నైట్లో నానబెట్టేసి పొద్దున్నే మనము ఇట్లా క్లీన్ చేసేస్తే బాగా అయిపోతాయి ఇదంతా నీట్గా. చూడండి ఎంత మురికి అనేది ఉండే ఈ నీళ్ళల్లో, చాలా గలీజ్గా వచ్చేసిన నానబెట్టే తలకాయ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి.